ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఇవాళ నా మనవరాలుంటే.
కన్న తండ్రే కసాయిగా మారాడు. మద్యం మత్తులో మనిషిని అన్న సంగతిని మర్చిపోయి ఒక బిడ్డకు తండ్రినన్న సోయిని మరిచి మృగంలాగా మారాడు. కన్న బిడ్డను రెండు కాళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టి చంపాడు. అభం శుభం తెలియని ఏడాది వయసున్న ఆ చిన్నారి తల్లి ఏడ్చిందనే కారణంతో పాపం ఆ పిల్ల ప్రాణం తీసేశాడు. సూర్యాపేట జిల్లా సూర్యాపేటలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు కన్నీళ్లు పెట్టిస్తోంది. ఈ సైకో నాగారం మండలం కొత్తపల్లి గ్రామంలో ఉంటాడు. అతని పేరు వెంకటేష్. అతని ఏపీకి చెందిన నాగమణిని రెండేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు ఈ సైకో వెంకటేష్. శుక్రవారం మద్యం మత్తులో భార్యతో గొడవ పడి ఆ సమయంలో గొడవ పడుతున్నాడు. గొడవ పడేటప్పుడు పాపం ఏడాది పాప ఆ పాప కన్నీళ్లు పెట్టుకుంది, భయపడి ఏడ్చేసింది. అంతే, అప్పటికే సైకిక్ అయిన వెంకటేష్ ఆ పాప ఏడుపును చూసి ఓదార్చాల్సింది పోయి ఈ దుర్మార్గుడు ఆ పాప రెండు కాళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టడంతో, అక్కడ బండకేసి కొట్టడంతో పాప తల పగిలిపోయింది. ఊహించుకుంటేనే కన్నీళ్ళు వస్తున్నాయి ఈ సంఘటన. ఒక్కసారి ఆ తల్లి కన్నీళ్లను చూడండి. ఒక్కసారి ఆ తల్లి ఏడుస్తుంటే నిజంగా గుండె ద్రవించిపోతుంది. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు అందరినీ బాధిస్తోంది, కన్నీళ్లు పెట్టిస్తుంది. పాప ఎంత ముద్దుగా ఉందంటే, మేము రూల్స్ ప్రకారం ఆ పాప ఫోటో చూపించడానికి లేదు కాబట్టి మాస్క్ వేసాం. ఆ పాప చూస్తే బంగారంలా ఉంది. అరే బ ఏడాది కూతురును ఏ తండ్రైనా అలా చంపుతాడా? ఇట వీడు తండ్రా రాక్షసుడా అనిపిస్తుంది ఇప్పుడు. ఒక తండ్రి, ఈ వెంకటేష్ మామూలుడేం కాదు, బీటెక్ వరకు చదువుకున్నాడు. పోనీ తెలివి తక్కువవాడు కాదు, బీటెక్ వరకు చదువుకొని రెండేళ్ల క్రితం పెళ్లి చేసుకొని ఖాళీగా ఊళ్ళో తిరుగుతూ కొంతకాలం జులాయి స్నేహితులతో దోస్తాన్ చేస్తూ వాళ్ళతో కలిసి తిరిగి తాగుడు, గంజాయి వంటి అలవాట్లకు బానిసైపోయాడు. ఒక్కసారి కిక్కులోకి వచ్చిన తర్వాత ఎలా ప్రవర్తిస్తాడో వాడికే తెలియదు. సరిగ్గా ఇదే జరిగింది అక్కడ సూర్యాపేట జిల్లాలో. ఏదైతే వెంకటేష్ అదే చేశాడు. ఇంటికొచ్చాడు పీకల దాకా తాగి ఇంటికొచ్చాడు. మరి గంజాయి తాగిండో తెలియదు, మందు తాగుతున్నాడని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తాగేసి ఇంటికొచ్చి భార్య నాగమణితో గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టాడు.
శుక్రవారం రాత్రి, అంటే నిన్న రాత్రి జరిగింది, సాయంకాలం జరిగింది సంఘటన. భార్యతో గొడవ పెట్టుకొని భార్యని కొట్టడం, వేధించడం చేస్తున్నాడు. ఆ సమయంలో పాపం చిన్నానికి ఏం తెలుసు, ఏడాది పాపకి. ఆ సమయంలో ఆ పాప అక్కడే ఉండి తల్లిని నాన్న కొడుతుంటే, ఈ వెంకటేష్ తల్లిని కొడుతుంటే ఆ పాప భయపడిపోయింది. భయప భయపడిపోయి బోరున విలపించేసింది, అక్కడే ఏడ్చేసింది. నేను తిడుతూ ఉంటే లేకపోతే ఆ ఏడుపు వీడికి, ఈ సైకోకి ఆ ఇబ్బందికరంగా మారిందో ఏమో, పాపం ఆ పసిది ఆ టైంలో లేకుంటే అక్కడ ఆ ప్లేస్లో లేకుంటే బతికేదేమో. వెంటనే ఆ పసిదాన్ని రెండు కాళ్ళు పట్టుకొని నేలకు కొట్టేశాడు. అక్కడికక్కడే రక్తపు మడుగులో పడిపోయింది ఆ చిన్నారి. ఆ చిన్నారిని కాపాడేందుకు తల్లిదండ్రులు పరిగెత్తుకుంటూ సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఒకసారి ఆ సీన్ చూడండి. సూర్యాపేట ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర పరిగెత్తుకుంటూ పోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం పాప చనిపోయిందని చెప్పారు. సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి చూడండి ఒకసారి, ఆసుపత్రి దగ్గర పరిస్థితులు చూడండి. ఆ పాప చనిపోయిందని తెలిసిన వెంటనే ఆ తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. బంధువులంతా హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. అందరూ ఆ పాప డెడ్ బాడీని చూసి ఏడుస్తూ బయటకు వస్తున్న ఆ సీన్ చూడండి. ఏడాది పాప ఏం చేసింది? ఏం తప్పు చేసిందా ఏడాది పాప? ఏం తప్పు చేసిందా ఏడాది పాప? ఈ దుర్మార్గుడి కడుపులో పుట్టడమేనా? ఈ తాగుబోతు కడుపులో పుట్టడమే ఆ పాప చేసిన తప్ప? ఈ తాగుబోతు కడుపులో పుట్టడమేనా? ఈ అమాయకురాలైన నాగమణి భర్తని ఎంత కంట్రోల్ చేయాలనుకుంది, తాగుడు నుంచి కంట్రోల్ చేయాలనుకుంది. బీటెక్ చదివాడు కదా, ఏదైనా మంచి ఉద్యోగం చేస్తాడనుకుంది. కానీ కొద్ది రోజులుగా తాగుడు కోసం తాగుబోతుగాళ్ళ వెంట తిరిగాడు. కూలి పనులకు వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చి తాగేసి ఇంటికొచ్చి భార్యని వేధించడం మొదలుపెట్టాడు. ఒకసారి మీరు ఆలోచించండి, మీ పిల్లలు, మీ కుటుంబంలో మీ కొడుకు, మీ కన్న కొడుకు ఇలా తయారైతే, తాగుబోతుగా తయారైతే ఎంత ప్రమాదకరంగా మారుతుంది. ఏ భార్య తాగుబోతు భర్తను భరించగలుగుతుంది? పీకల దాకా తాగేసొచ్చి ఇంటికొచ్చి భార్యపై దాడి చేస్తుంటే, పీకల దాకా తాగేసొచ్చి కుటుంబ సభ్యుల్ని బాధ పెడుతుంటే ఎవరు భరించగలరు? అలాగే నిలదీయాలనుకుంది నాగమణి భర్తని. కానీ నిలదీసే క్రమంలో పాపం అభం శుభం తెలియని ఆ చిన్నారి అక్కడే ఉంది, ఏడ్చింది. దీంతో చిన్నారిని రెండు కాళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టాడు. ఈ సంఘటన నిజంగా కన్నీళ్ళు పెట్టిస్తుంది. ఒక్కసారి ఆ తల్లి ఏడుపు వినండి, మీ గుండెలు కరిగిపోతాయి, మీ కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతాయి.
మిగిలిందంతే.
అంటే ఏమన్నా మీరు గొడవ పడ్డారు ఏమన్నా?
గొడవలేదు లేదు, తాగిండు ఇంకంతే, లాగేసి కొట్టిండు, మిగిలిందంతే.
అంటే ఏమన్నా మీరు గొడవ పడ్డారు ఏమన్నా?
ముందు కూడా ఎప్పుడు ఇంతే
ఉమ్.
చెయ్యి చూడయ్యా కొరికిండు.
ఉమ్.
ఇంతే చేస్తుంటే నేను ఇంటికి పోయినా మా అమ్మ వాళ్ళ ఇంటికి.
ఉమ్.
నేను వచ్చి వారమే అవుతుంది ఈడికి.
ఉమ్.
వారంలో నా బిడ్డను కాసేసిండు.
అంటే ఇది చంపి బండకేసి కొట్టిన తర్వాత ఎడిపోయిందమ్మా? ఉన్నాడా ఇంట్లోనే? ఆయన తీసుకొచ్చిన హాస్పిటల్కి?
కాదుగా, కొట్టి పారిపోయిండు. నేనే పిల్లలు భుజాన్ని వేసుకొని పోతుంటే ఇంటి ఓనర్ బండి స్కూటీ ఎక్కించుకొని వచ్చిండు.
కొన్నిసార్లు ఘర్షణ జరిగినప్పుడు పోనీ ఆ పాపని నేలకేసి కొట్టిన తర్వాత వాడు మనిషిలా ప్రవర్తించాడంటే అది లేదు. ఆ పాపని నేలకేసి కొట్టిన తర్వాత అక్కడి నుంచి పరారైపోయాడు. దీంతో పాపం నాగమణి ఆ బిడ్డని భుజానికి ఎత్తుకొని ఆసుపత్రి వైపు పరిగెడుతుంటే స్థానికులు కొందరు సాయం చేసి ఆసుపత్రి దాకా తీసుకొచ్చారు. ఇంతవరకు ఆ బిడ్డ పరిస్థితి ఏంటో కూడా కనుక్కోలేదు ఆ దుర్మార్గుడు. ఇంతవరకు తన కూతురు తన కూతురిని నేలకేసి కొట్టాను కదా, ఆ బిడ్డ పరిస్థితి ఆరోగ్యం ఎలా ఉందని కూడా కనుక్కోలేదు. పాపం ఆ చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. ఈ తండ్రి కడుపున పుట్టిన పాపానికి ప్రాణాలు కోల్పోయింది. ఈ తాగుబోతు కడుపున పుట్టిన పాపానికి ప్రాణాలు కోల్పోయింది. ఈ దుర్మార్గుడి కడుపులో పుట్టినందుకు ప్రాణాలు కోల్పోయింది. నిజంగా అతను ఒక జులాయి అని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. కొద్ది రోజులుగా తాగి తందనాలు ఆడుతున్నాడు, ఇలా ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదంటూ ఆ జులాయి తండ్రి చెప్తున్న మాటలు వింటే నిజంగా మనకు కూడా కోపం వస్తుంది. పిల్లల్ని పిల్లల్ని కంట్రోల్ చేయకపోతే వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత రాక్షసులుగా, దుర్మార్గులుగా, ఇలాంటి సైకోలుగా మారతారని చెప్పడానికి వాళ్ళ నాన్న చెబుతున్నా. చూడండి ఆ ముసలాయన ఎలా ఏడుస్తున్నాడో. వాళ్ళ నాన్న మనవరాలు, ఒక్కగానొక్క మనవరాలు, బంగారం లాంటి మనవరాలు, ఆ మనవరాలతో రోజు ఆడుకునేవాడు. ఆయన ఆడుకునేవాడు. ఆ మనవరాల్ని చంపేయడంతో ఎలా ఏడుస్తున్నాడో చూడు ఆయన. ఒకసారి వాళ్ళ నాన్న చెప్పే మాటలు వినండి, వాళ్ళ నాన్న చెప్పే మాటలు వినండి. ఆ దుర్మార్గుడు ఎలా తయారాడో వాళ్ళ నాన్న చెప్పే మాటలేండి ఒకసారి.
ఏ సంబంధం కూడా లేదు, నా కొడుకే కాడాడు. నేను చెప్పేది
అంటే ఏం చేస్తాడే? చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా? గంజాయి
చెడు మన నిన్న మనం నేర్చిండు సార్. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. కూలి పనికి పోయిండు, పార పనికి పిండి చల్ల పోయిండు ఒక నెల రోజులు. ఆ లేబర్స్ తిని తాగ నేర్చిండు. అటు వరకు కూలికి పోలే, నాలుగు పోలే. బీటెక్ చదివించిన సార్ వాడిని. బీటెక్ చదివించినా కానీ జాబ్ చేయలేడు. ఈ మధ్యన ఈ నెల రోజుల నుంచి తాగుడు మొదలుపెట్టిండు. తాగితే తలకాయ నొస్తుంది అనేది ఇటువరకు. ఇప్పుడు తాగుడుకు బానిస అయ్యిండు వచ్చిండు. ఈ ప ఈ మాత్రం చేస్తాడు అని నేను అనుకోలేదు సార్.
ఎందుకు మీ అంటే ఫస్ట్ నుంచి అట్లే ఉండేవాడా, ఈ మధ్యలో అట్లా అయిందా మీ తమ్ముడు?
ఫస్ట్ నుంచి అంటే ఏమో సార్, మంచిగానే ఉంటాడు సార్. ఎందుకో మరి ఒక్కొక్కసారి ఇట్లా చేస్తాడు, ఒక్కొక్కసారి తిమ్మిరి తిమ్మిరి చేసి ఇట్లా చేస్తాడు సార్. వానికి ఏందో మంచిగా ఉంటే మంచిగానే అక్క పిల్లలు అందరూ మంచిగానే ఉంటారు సార్.
గంజాయి గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి ఎటువంటి దుర్మార్గాలకు కారణమవుతుందో సూర్యాపేటలో జరిగిన ఈ సంఘటన సాక్షిగా నిలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో విచ్చలవిడిగా దొరుకుతున్న గంజాయి మనుషులని రాక్షసులుగా ఎలా మారుస్తుందో ఈ సంఘటనను చూస్తే మనకు అర్థమవుతుంది. రూరల్ ఏరియాలో గంజాయి వినియోగం పెరిగిపోయింది, గంజాయి అమ్మకాలు పెరిగిపోయాయి. అంతేకాదు, అద్దు అదుపు లేని మద్యం కుటుంబ జీవితాల్ని నాశనం చేస్తుంది. ఈ బంగారు తల్లి ఎవరైతే చనిపోయారో ఏడాది పాప మద్యానికి గంజాయికి మాత్రమే బలైందని చెప్పాలి. కన్న తండ్రి కన్న తండ్రి రాక్షసుడిగా ఎందుకు మారాడని ఒక్కసారి ఆలోచిస్తే ఆ వెంకటేష్ మార్పు వెనుక మద్యం, గంజాయి అనే రెండు దురలవాట్లున్నాయని మనకు అర్థమవుతుంది. తాగుబోతు కాకపోయి ఉంటే, లేకపోతే గంజాయికి బానిస కాకపోయి ఉంటే ఇవాళ ఆ చిన్నారి బతికుండేది. తను తన కన్న బిడ్డ, రక్తం పంచుకొని పుట్టిన కన్న బిడ్డనే కాళ్ళు పట్టుకొని నేలకు కొట్టాడు అంటే ఆ ప్రభావం వెంకటేష్ మనస్తత్వాన్ని మాత్రమే కాదు, ఖచ్చితంగా అతనికున్న దురలవాట్లది కూడా. అతను తాగుబోతని, గంజాయి తాగుతున్నాడని, మద్యం సేకరి సేవిస్తున్నాడని కన్న తండ్రే చెబుతున్నాడంటే మనం పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. సూర్యాపేట లాంటి పరి ప్రాంతాల్లో గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారా అనే పెద్ద క్వశ్చన్ ఇక్కడ మనకు ఉత్పన్నమవుతుంది. అతిపెద్ద ప్రశ్న. నిజంగా ఈ దుర్మార్గాన్ని తలుచుకుంటే గుండె ద్రవించిపోతుంది. ఎవరికైనా బిడ్డలున్నారు, పసిబిడ్డని అల్లారు ముద్దుగా చూసుకుంటాం. చీమ కరిసిన ఆ మన బిడ్డకు ఒక చీమ కరిసినా మనం తట్టుకోలేం, కాలికి చిన్న ముళ్ళు గుచ్చుకున్నా తట్టుకోలేం. అటువంటి సున్నితంగా చూసుకోవాల్సిన పసిబిడ్డని కాళ్ళు పట్టుకొని నేలకు కొట్టాడంటే వాడి హృదయం ఎంత కఠినంగా, ఎంత నిర్దయగా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత క్రూరంగా ఎందుకు ప్రవర్తించాడు అంటే కేవలం మద్యం, గంజాయి, మద్యం, గంజాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గంజాయి మత్తులో, మద్యం మత్తులో జరుగుతున్న దుర్మార్గాలకు నిలువెత్తు నిదర్శనం ఇవాళ సూర్యాపేటలో జరిగిన ఈ సంఘటన. మీరేమనుకుంటున్నారు? వెంకటేష్ లాంటి వ్యక్తుల జీవితాల్ని నాశనం చేసి వాళ్ళని క్రిమినల్స్గా మారుస్తున్న ఈ మద్యం, గంజాయి అలవాట్లని తిప్పికొట్టాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
ఇవాళ నా మనవరాలు ఉంటే.